తండ్రైన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము మే నెల 20వ తారీఖు సోమవారం 2024వ సంవత్సరం. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 23వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది: పాపం వలన వచ్చు జీతము మరణం. ప్రియమైన వాళ్ళారా, చాలామంది పాపం చేస్తారు కానీ దాని యొక్క పరిస్థితి ఏమిటి అనే సంగతిని ఎవరు ఆలోచించరు. పాపము ఎవరైతే చేస్తున్నారో వారు ఫలితాన్ని పొందుతారు అనే సంగతిని బైబిల్ మనకు బోధిస్తుంది. అందుకే పాపం వలన వచ్చు జీతం మరణం. ఇతని బ్రతుకుల్లో ఆత్మీయ స్థితిని పోగొట్టుకోవటమే కాకుండా నిత్య నరకానికి వెళ్ళేటువంటి విధానాన్ని కలిగి ఉంటున్నాడు పాపం చేసినవాడు. అందుకే పాపం వలన జీతం వస్తుందని, ఆ జీతం మరణానికి గురి చేస్తుందనే సంగతిని గమనించగలిగిన వాడు తన జీవితాన్ని సరిచేసుకుంటాడు. అందుకే బైబిల్ చెప్తుంది, పాపం వలన వచ్చు జీతము మరణం. అదే ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారా ఆ పాపాన్ని పోగొట్టుకుని ఎవరైతే బ్రతుకుతున్నారో వారు నిత్య జీవాన్ని పొందుతారని దేవుని గ్రంథం బోధిస్తుంది. ఈరోజు నిత్య జీవం ఇవ్వడానికి ప్రభువైన యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చారు. ఆయన ద్వారా మనం నిత్య జీవం పొందగలం కనుక పాపము అనేటువంటి ఈ స్థితి నుండి తప్పించబడి నిత్య జీవాన్ని పొందాలని దేవుని వాక్యం బోధిస్తుంది. ఏకీభవిస్తే ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీరిచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. స్థానిక సంఘాన్ని దీవించి ఆశీర్వదించి సంఖ్యలో నాణ్యతలో బలపరచమని, విదేశీ స్వదేశీలను దీవించి ప్రతి ఒక్కరికి ఆరోగ్యాలు ఇమ్మని యేసుక్రీస్తు వారి యొక్క అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదంవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you all.